జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మనమందరం కూడా చాలా మట్టుకి మన జీవితాల్లో ఎన్నో రకాల కష్టాలను పడుతూ ఉంటాం. కష్టాలు పడుతున్నప్పుడు కొంతమంది ఏమంటారంటే, బాబోయ్ శనీశ్వరుడు నా నెత్తి మీద కూర్చున్నాడు, ఇన్ని బాధలు పడుతున్నాను, ఇన్ని కష్టాలు పడుతున్నాను, ఏ రకంగానైనా సరే నేను బయట పడలేనా అనేసి ఇలాగా చెబుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా రేపు ఇప్పుడు నేను చెప్పే రెమెడీని మీరు గనక చేసుకున్నట్టయితే అలాంటి సమస్యల నుంచి అన్నిటి నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మంచి ఉచ్చ స్థితికి వెళ్ళే చిన్న ప్రయోగం మీరు చేసి చూడండి. అయితే ఇంకొకటి ఏంటి అని అంటే, అయినా సరే అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్ కావాలి అని అనుకున్నా కూడా మీరు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా సరిపోద్ది. అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి అమ్మా. తర్వాత మీకు వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా కూడా అది మీకు రిప్లై ఇవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఓకే సరే, ఏంటి రెమెడీ, ఎప్పుడు చేయాలి అని అంటే కనుక 18వ తారీఖు 10వ నెల 2025 శనివారం, అందులోను మధ్యాహ్నం దాటిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగా నేను చెప్పింది గుర్తుంచుకుని ఆ టైంలోనే చేయండి. 1 గంట దాటిన తర్వాత చేయండి. ఏం చెయ్యాలి అంటే ముందు రోజు నాడు 17వ తారీఖున మీరు మీ ఇష్టం, మీరు తెలగపిండి తెచ్చుకుంటారా, లేదు అని అనుకుంటే గనక తోటకూర తెచ్చుకుంటారా, లేదంటే నువ్వులుండలు పెడతారా, లేదు అని అనుకుంటే ఇంకా ఎవరికైనా అంటే లేని వాళ్ళకి అదేంటి రొట్లు పెడతారా, లేదంటే బట్టలు ఇస్తారా, చెప్పులు ఇస్తారా, గొడుగిస్తారా, ఇలా మీ ఇష్టం, మీరు ఏదైనా సరే మీరు తెచ్చుకోవచ్చు. అలాగే వంకాయలు కూడా మీరు తెచ్చుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకోవాలి అని అంటే ముందు రోజునాడు 17వ తారీఖు 10వ నెల 2025న మీరు శుక్రవారం రోజునాడు తెచ్చుకోండి. తెచ్చుకుని ఏమైతే తెచ్చుకున్నారో వాటిని పట్టుకుని, స్వామి ఈ కష్టాలు నేను పడలేకపోతున్నాను, నా జీవితంలోకి సుఖము సంతోషము ఆనందము రావాలి అని అంటే డబ్బు కావాలి, అప్పనే ఒక సమస్య నుంచి నేను బయటికి రావాలి అనేసి మీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే కోరుకుందో, నాయనా శనీశ్వర నువ్వు ఎక్కడున్నావు తండ్రి, నీవు నాకు అదృష్టాన్ని ప్రసాదించు తండ్రి అనేసి చెప్పుకుని చక్కగా దాన్ని పట్టుకుని మీరు చెప్పుకున్న తర్వాత కళ్ళకు అద్దుకుని చక్కగా మీరు ఏ మంచం మీద అయితే పడుకుంటున్నారో ఆ మంచం కింద పెట్టేయండి. కింద పెట్టేసిన తర్వాత చక్కగా తెల్లారిన తర్వాత మిమ్మల్ని హడావిడిగా వెళ్ళమని అంటలేదు ఇక్కడ, జాగ్రత్తగా మీరు తాయితీగా 1 గంట దాటిన తర్వాత వెళ్ళండి. వెళ్ళి ఆవులు ఎక్కడున్నాయో చూసుకుని, ముందే చూసుకున్నారనుకోండి పర్వాలేదు, గో సంరక్షణ ఉందనుకోండి పర్వాలేదు, చక్కగా అప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఆవు చుట్టూ కూడా మీరు 19 ప్రదక్షిణాలు చేయండి. చేసేటప్పుడు వాళ్ళతోటి వీళ్ళతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా చక్కగా తాయితీగా మీరు మీ కష్టాన్ని చెప్పుకుంటూ నాయనా తీర్చు నాయనా అనేసి ఏదైతే పట్టుకెళ్ళారో ఆ ధాన్యాన్ని కానీ లేదంటే ఆవుకు పెట్టేదాన్ని తీసుకెళ్ళి చక్కగా తిరిగి మీరు స్లోగా ఆవుకు పెట్టేసేసి మీరు కామ్గా దండం పెట్టుకుని చక్కగా అక్కడ కాసేపు కూర్చుని వచ్చేయండి. ఇందులో మీరు ఇంకొకటి ఏంటంటే మినువుల్ని కూడా మీరు ముందు రోజు నాడు నానబోసి ఆ మినువుల్ని కూడా చక్కగా రుబ్బేసేసి దాంట్లో అంతంత బెల్లం వేసి అది కూడా పిండి ముద్దలా చేసుకుని పట్టుకెళ్ళి ఆవుకు పెట్టుకోవచ్చు. కాబట్టి ఇలా చేసి మీరు మధ్యాహ్నం మళ్ళీ చెప్తున్న 18వ తారీఖు 10వ నెల 18వ తారీఖున 1 గంట తర్వాత కాడి నుంచి సాయంత్రం లోపల పెట్టుకోండి. మీరు పెట్టుకుని కాముగా చక్కగా అక్కడ కాళ్ళు చేతులు మొహం కడిగేసేసుకుని అక్కడ నుంచి మీకు దగ్గరలో ఉన్న ఏ వెంకటేశ్వర స్వామి ఆలయానికో ఏ శివాలయానికో వెళ్ళండి. వెళ్ళి చక్కగా దండం పెట్టుకుని అప్పుడు మీరు అక్కడ ఉన్న దీపాన్ని చూసుకుని దండం పెట్టుకున్న తర్వాత మీరు చక్కగా ఇంటికి వచ్చేస్తారు. మీరు ఎక్కడికైనా మీ పని చూసుకుంటారో చూసుకోండి. ఇలా చేసి చూడండి. దీపావళి ముందు వచ్చే త్రయోదశి, అదేంటి శనివారం నాడు వచ్చే త్రయోదశి, దీపావళి ముందు వచ్చే త్రయోదశి నమ్మి చెయ్యండి. నమ్మకం ముఖ్యం. భగవంతుడు శనీశ్వరుడి మీద నమ్మకం పెట్టుకోండి. తండ్రి నువ్వు నన్ను కాపాడుతావన్న నమ్మకం నాకు ఉందనేసి మీరు చేసి చూడండి, చక్కటి అదృష్టాన్ని పొందుతారు. చిన్న రెమెడీ కానీ చెయ్యండి, అందరూ బాగుంటారు. మీకు వచ్చేటప్పటికి శనీశ్వరుడిని తక్కువ అంచనా వేయకండి, శనీశ్వరుడిని తిట్టకండి. డబ్బు కావాలి అని అంటే మన కష్టాలు పోగొట్టాలంటే శనీశ్వరుడే చెయ్యాలి. అలాగే మీకు పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ కావాలనుకున్నా, రేపు వచ్చే దీపావళికి కావాలనుకున్నా వాళ్ళు చక్కటి కిట్ లాంటిది పెట్టారు. ఏ ఐటమ్స్ కావాలనుకున్నా సరే పూజ ఐటమ్స్ వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. వాళ్ళు పూజ ఐటమ్స్ వాళ్ళు చక్కటి కిట్ పెట్టారు కాబట్టి దీపావళికి తెప్పించుకుని చక్కగా మీరు ఒక రకంగా చెప్పాలంటే సంతోషంగా పూజ చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.